జిల్లా పీసీ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో rapid action force ద్వారా కవాతు నిర్వహించడం జరిగింది. ఈ కవాతు ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, రాబో కాలంలో అన్ని మతాల ప్రముఖ ఉత్సవాలు ఉన్నందువల్ల మత సామరస్యం కోసం ప్రజలకు మనోధైర్యాన్ని కల్పించడానికి పోలీసు శాఖ ద్వారా ప్రజలకు ఓ సామరస్యకమైన సందేశాన్ని ఇచ్చే సందర్భంలో ఈ కవాతు నిర్వహించడం జరిగింది. దానికి కరీంనగర్ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు గౌస్ ఆలం గారు నేతృత్వం వహించి దాదాపు 6 కిలోమీటర్లు కవాతు నిర్వహించడం జరిగింది.
ఈరోజు కరీంనగర్ టౌన్ లో కరీంనగర్ పోలీస్ ద్వారా plus Rapid Action Force team from 99 Battalion Hakimpet flag march చేయడం జరిగింది. It is part of familiarization exercise of RAF plus confidence building measures. ఇప్పుడు అప్కమింగ్ వీక్స్ లో, 2 వీక్స్ లో ఫెస్టివల్స్ వస్తున్నాయి. మనకి మెయిన్ తెలంగాణకి మెయిన్ ఫెస్టివల్ గణేష్ చతుర్థి ప్లస్ గణేష్ నిమజ్జనం ఉంటాయి. ఇంకొకటి ఈద్ మిలాదున్ నబీ కూడా నెక్స్ట్ 2 వీక్స్ లో ఫెస్టివల్ వస్తున్నాయి. దీనికోసం to maintain law and order and to maintain peaceful environment, peaceful celebration of festivals ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో కరీంనగర్ టౌన్ లో ఉన్న important areas, bus stand circle, తర్వాత One Town Police Station circle, Kaman circle, Ganj area, tower circle, Rajiv Chowk, Gandhi Chowk, Mancherial చౌరస్తా, కోర్ట్ సర్కిల్, ఐబీ చౌక్, ఇక్కడ గీతా భవన్ లో ఇది ఎండ్ అయింది. Total 6 kilometer flag march చేయడం జరిగింది ఈ రోజు. దీంట్లో more than 150 police personnel participate చేశారు. నాతో పాటు డిప్యూటీ కమాండెంట్ గారు ఉన్నారు, బాగిల్ గారు, Additional SP Admin, Additional SP AR, ACP Karimnagar Town, ACP Traffic, all inspectors, sub inspectors of town police stations అందరూ పార్టిసిపేట్ చేశారు. మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే జనాలు కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి. రిక్వెస్ట్ ఏంటి అంటే అందరితో పీస్ఫుల్ గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్. చాలా మంచి ఫెస్టివల్. మేము ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నాము మీ సేఫ్టీ కోసం, మీ సెక్యూరిటీ కోసం. ఫెస్టివల్ చేసినప్పుడు రిక్వెస్ట్ is precautions తీసుకోవాలి. స్పెషల్ గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఈ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టడం, కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టడం, దీనివల్ల డిస్టర్బ్ అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ type of fake messages, fake post circulate అయితే దీని మీద నమ్మకం చేయకండి. మన సోషల్ మీడియా సెల్ కూడా యాక్టివ్ ఉన్నారు. వాళ్ళు ఇన్ని వెరిఫై చేసి ఎవరైనా ఇట్లా చేస్తే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ మేము తీసుకుంటాము. ఇది కాకుండా అప్కమింగ్ ఫెస్టివల్ లో 27th రోజు గణేష్ చతుర్థి ఉంది. ఆ గణేష్ ఐడల్స్ పండాల్స్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు ఇన్స్టాలేషన్ కూడా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక ఆన్లైన్ లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. దీంట్లో అందరితో రిక్వెస్ట్ ఏంటి అంటే, మీ డీటెయిల్స్, ఎక్కడైనా ఇన్స్టాలేషన్ జరుగుతుంది, గణేష్ ఐడల్స్ ఇన్స్టాలేషన్, ఆ డీటెయిల్స్ దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంత ఫీట్ హైట్ ఐడల్ ఉంది, ఏ రోజు ఇది ఇమర్షన్ ప్లాన్ చేస్తున్నారు, మొత్తం అది డీటెయిల్స్ మనకి వస్తే మేము ఇంకా ఎఫెక్టివ్ ప్లానింగ్ చేస్తాము. మనకి మెయిన్ 9th రోజు ఇమర్షన్ ఉంటాయి, 5th September రోజు. దీనికోసం ప్రిపేర్డ్ గా ఉన్నాము. ఇంకా ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అంటే, ఎక్కడైనా గణేష్ పండాలు పెడుతున్నారు, అక్కడ సీసీటీవీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టాలి. తర్వాత ఒక నైట్ టైంలో అట్లీస్ట్ వన్ పర్సన్ ఖచ్చితంగా ఉండాలి అక్కడ. యాక్సిడెంటల్ రీజన్ వల్ల లేకపోతే వేరే రీజన్ వల్ల ఏమైనా ఇన్సిడెంట్ జరగవచ్చు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము క్విక్ రెస్పాన్స్ చేసి అది హ్యాండిల్ చేస్తాము. కానీ అప్పటి వరకు we should trust on police department. దీనికోసం రేపు కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కలెక్టర్ మేడంతో పాటు ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆఫీషియల్స్ ఉంటారు. దీంట్లో జరుగుతుంది. పోలీస్ స్టేషన్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పీస్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఉన్న both communities, Hindu and Muslim communities representative నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. పీస్ కమిటీ మెంబర్స్ కూడా వస్తారు. ఇంకా ఎట్లా పీస్ఫుల్ గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్, దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. And from media persons request ఏంటి అంటే, మీ ద్వారా I want to convey to all citizens, from police department side we are all ready and ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్ పీస్ఫుల్ గా చేయాలి, without causing troubling to other people. కలిసి చేయాలి. జస్ట్ లైక్ ఇది తెలంగాణలో గంగా జమున తెహజీబ్ ఉంది, అది మెయింటైన్ చేయాలి. అండ్ ఫ్రమ్ our side మేము ఫుల్ గా ప్రిపేర్డ్ ఉన్నాము. And thank you once again to all media person.